ఇక డీటెయిల్ చూస్తే జనాభా దామాషా ప్రకారం బీసీలకు రాజ్యాధికారంలో యాభై ఆరు శాతం వాటా కేటాయించేందుకు అవసరమైన జాతీయ బీసీ క‌మీష‌న్‌ను వెంటనే ఏర్పాటు చేయాలని బీసీ ఉద్యమ నేత R Krishnaiah డిమాండ్ చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఓ ప్రయత్నం చేస్తే మిగిలిన పార్టీలు అడ్డు తగిలాయని అన్నారు. అందుకే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, కేసీఆర్లు ప్రత్యేక శ్రద్ధ చూపించి ప్రధానిని ఒప్పించి BC Commission ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఎంతకాలం తాము ఓటు బ్యాంకుగా ఉండాలని, ఇప్పటికైనా తమ రాజ్యాధికారం ఇవ్వాలని కృష్ణయ్య కోరారు.
బీసీలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆ డెబ్బై ఏండ్లు పల్లకిని మోసిన బోయిలమైనం, జెండాలు మోసిన కార్యకర్తలమైనం, జిందాబాదులు కొట్టిన కూలీల మార్యం. ఈ దే ఇప్పటికీ ఈ దేశంలోని డెబ్బై కోట్ల మంది బీసీలకు స్వాతంత్రం రాలేదు, రాజ్యాంగబద్ధమైన హక్కులు లేవు. అందుకే పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్ మీద తెగించి పోరాడడానికి ముందుకు రావాలని చెప్పి నేను ఈరోజు కేంద్ర రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలను రెండు తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, బీసీలకు పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలనే దాని మీద ఇద్దరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అఖిల పక్షాన్ని తీసుకుపోయి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోటి చర్చలు జరిపి పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలి.